శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్యం పరిహారాలు నమ కర్కాటక రాశిలో జన్మించిన వ్యక్తి జాతక పరంగా ఏ గ్రహం వల్ల గత జన్మలో ఏమి చేసేవారు ఎలా జీవించేవారు ఎలా మరణించారు ప్రస్తుత జన్మలో ఏమి అనుభవిస్తున్నారు అనే విషయాలు క్లియర్గా తెలుసుకుంది మీ జాతక పరంగా తొమ్మిది గ్రహాలకు సంబంధించిన గత జన్మ వివరాలు తెలియజేస్తాను అయితే ప్రతి వ్యక్తి యొక్క జాతకంలో కొన్ని గ్రహాలు మాత్రమే పూర్వజన్మ సుకృత కర్మలను మనకు తెలియజేస్తాయి వాటిని ప్రస్తుత జన్మలో అమలు చేస్తాయి అయితే ఒక్కొక్క గ్రహం ఒక్కో విధమైన కర్మని అమలు చేస్తాయి నేను చెప్పే తొమ్మిది గ్రహ లక్షణాలలో మీ జాతక పరంగా ఏ గ్రహ లక్షణాలు మీరు అనుభవిస్తున్నారో అదే మీ గత జన్మ సుకృత కర్మ అని మీరు అర్థం చేసుకోవాలి నేను చెప్పబోయే తొమ్మిది గ్రహ లక్షణాలలో ఏ గ్రహ లక్షణాలు మీరు కలిగి ఉన్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఈ జన్మలో మీరు పుట్టటానికి ఖచ్చితంగా ఒక సమయం నిర్ణయించబడి ఉంటుంది ఆ సమయాన్ని బట్టి ఈ నవగ్రహాలు వాటి స్థానాన్ని నిర్ణయించుకుంటాయి ఆ గ్రహాలు గత జన్మ కర్మలను ఈ జన్మలో అమలు చేస్తాయి కర్కాటక రాశి వారు గత జన్మ వివరాలు పూర్తిగా తెలుసుకోవాలి అనుకునేవారు స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు పురాతన తంత్ర గ్రంథాల ద్వారా కొన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నవి కొన్ని మీకు తెలియజేస్తాను ఒక వ్యక్తి జాతక చక్రంలో వక్రగమనం చేస్తున్న గ్రహాలు అతని గత జన్మకు సంబంధించిన సంబంధాలను సంఘటనలను సూచిస్తాయని తెలుసుకోవాలి కర్కాటక రాశి వారికి చంద్రగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు అతడు లేక ఆమె గత జన్మలో ఒక పెద్ద కుటుంబానికి తండ్రిగా కానీ తల్లిగా గాని లేదా ఒక నావికుడుగా గాని జీవించినట్లుగా గుర్తించాలి వారి కుటుంబంలోని తల్లిని తండ్రిని తోడబుట్టిన వారిని సోదర సమానమైన స్త్రీలను మనస్సుని గాయపరిచి నావికులను మానసికంగా హిందించిన వారు ప్రసవం అవుతున్నప్పుడు గాని నీళ్లలో మునిగిపోవటం వల్ల గాని ఆ వ్యక్తి గత జన్మలో మరణించినట్టుగా గుర్తించాలి ఈ జన్మలో వీరికి కుటుంబం అన్నా వీరు ఇష్టపడేవారన్నా ఇష్టత ఎక్కువ ఉంటుంది వారి కోసం త్యాగం చేస్తారు కానీ వారి వీరిని వీరి త్యాగాన్ని గుర్తించరు అలాగే వీరికి సముద్ర స్నానాలన్నా నీరన్నా కొంత భయం ఉంటుంది అలాగే కూలింగ్ ఉన్న వస్తువులు కూడా వీరికి పడవు వీరి మనసుకు సంబంధించి గాని వీరు గర్భసంచికి సంబంధించిన ఇబ్బందులు గాని భర్త వల్ల గాని పిల్లల వల్ల గాని మానసిక వేదనకి గురి అవుతారు ఈ జన్మలో వీరు ఎప్పుడు ఏదో ఒక అంతు పట్టని మానసిక వేదనకు గురి అవుతూ ఉంటారు ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి కర్కాటక రాశి వారికి శని గ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం వీరు రాజకీయ నాయకులుగా కానీ సంఘ సంస్కర్తగా కానీ ప్రయోగాలు చేసే వ్యక్తిగా కానీ ఈ జన్మలో ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా వీరి కింద వారి చేతిలో మోసపోవడం అవమానాలు పాలు కావటం చేసే పనులు లేటవడం ఈ జన్మలో వీరికి తల్లిదండ్రుల సంపాదన కాకుండా తమ సంపాదన మీదే ఆధారపడి ఉండటం సంపాదన కోసం నిరంతరం శ్రమ పడటం కుటుంబం కోసం ఆరాటపడటం ఏమీ చేయలేము అనే నిస్సహాయ స్థితిలో కుటుంబాన్ని వదిలి సన్యసించాలనుకోవటం నిరంతరం శ్రమిస్తూనే ఉండటం ఇక ఆధ్యాత్మిక లక్షణాలు అతీంద్రియ శక్తుల మీద ఆసక్తి కలిగి ఉండటం ఈ వ్యక్తులు గత జన్మలో మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో శనివారికి అనుకూల శక్తిని ప్రసాదించి అన్నింటి విజయం కలిగేలా చేస్తాడు కర్కాటక రాశి వారికి రవిగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకో రాజకీయ నాయకులుగా కొన్ని సంస్థలకు అధినేతలుగా కానీ వీరు మెడికల్ సంబంధించిన ఏదైనా వృత్తిలో ఉండటం కానీ లేదా సినీ రంగంలో కానీ ఇవ్వడం జరుగుతుంది కానీ రాణింపు ఉండదు వీరికి వెన్ను సంబంధ రోగాలు కానీ గుండెకు సంబంధించిన రోగాలతో బాధపడుతూ ఉంటారు ఒక వ్యక్తి గత జన్మలో తండ్రిని బాగా వేధించి ఉంటే ఈ జన్మలో ఆ వ్యక్తి తన తండ్రి వల్ల తీవ్ర కష్టాలకు గురి కావడం లేదా ఈ జన్మలో తన తండ్రికి జాతకుడు దూరం అవడం రవిగ్రహ ప్రతికూలత వల్ల తండ్రి అనారోగ్యం కోసం కొడుకు తన డబ్బుని పూర్తిగా వెచ్చించడం లేదా పుట్టినప్పటి నుండి తండ్రి ప్రేమ దక్కకపోవడం లేదా కొడుకు కారణంగా తండ్రి ఏదో ఒక విధంగా బాధకు గురి కావటం లాంటివి అన్నీ కూడా జరుగుతాయి అదేవిధంగా గత జన్మలో ప్రభుత్వానికి పన్నుల రూపంలో మరే ఇతర విధాలుగా అయినా ప్రభుత్వాన్ని మోసగించినట్లయితే ఈ జన్మలో ప్రభుత్వం వల్ల జాతకులకు ప్రతికూలత ఏర్పడుతుంది అలాగే ప్రభుత్వం చేతిలో ఏదో ఒక విధంగా శిక్షని అనుభవిస్తారు అదే విధంగా సూర్యునికి సంబంధించిన అన్ని రంగాలలో గత జన్మలో చేసిన పాప ఫలితాలకు ఈ జన్మలో రవిగ్రహ వ్యతిరేకత వల్ల ఫలితం అనుభవించాల్సి ఉంటుంది కర్కాటక రాశి వారికి బుధ గ్రహం వల్ల కలిగే గత జన్మ వివరాలు తెలుసుకో వీరు అద్భుతమైన మేధాశక్తి ఉన్న తినడానికి ఉపయోగపడకపోవడం అనగళంగా మాట్లాడలేకపోవటం జ్ఞానం జ్ఞాపక శక్తి ఉండకపోవటం అలాగే అప్పుడప్పుడు చేతివాటం చూపించేవారుగా శ్వాస తీసుకోవడానికి నరాలకు సంబంధించిన ఇబ్బందులు వీరికి ఎక్కువగా ఉంటాయి బుధుడు సూచించే స్థలాలను వ్యక్తులను రంగాలను గౌరవించి గత జన్మలో మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో బుధుడు అనుకూల స్థానంలో ఉంటూ ఆయా సంబంధిత రంగాల్లో విజయాలను ప్రసాదిస్తా కర్కాటక రాశి వారికి కుజగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం సోదరులు స్నేహితులు ఆయుధాలు బలగం ఇవన్నీ మేషరాశి అధిపతి అయిన కుజుడు సూచిస్తాడు గత జన్మలో ఎవరైతే తమ బలాన్ని బలగాన్ని ఉపయోగించుకుని ఇతరులను అణగదొక్కి ఉంటారో వారి బలాన్ని బలగాన్ని తప్పు పద్ధతిలో ఉపయోగించి ఉంటారో తమ ఆయుధాలను అమాయక జనాలను చంపడానికి వినియోగించి ఉంటారో తమ గత జన్మ జీవితాంతం ఎవరైతే తమ సోదరులను స్నేహితులను ఇబ్బందులకు గురి చేసి ఉంటారు వారికి ప్రస్తుత జన్మలో కుజుడు పూర్తి వ్యతిరేకంగా ఉంటూ అవే బాధలు ఇబ్బందులు పడేలా చేస్తాడు అలాగే కుజుడు ఆధిపత్యం వహించే వ్యక్తుల మీద గాని ఆయా రంగాల్లో గాని సక్రమంగా నడుచుకుని ఉంటే జాతకునికి మంచి స్నేహితులను సోదరులను అందించి కుజుడు ఆధిపత్యం వహించే రంగాల్లో విజయాన్ని ప్రసాదిస్తాడు కర్కాటక రాశి వారికి శుక్రగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం వీరికి ఈ జన్మలో భూములకు సంబంధించిన తగాదాలు కానీ పన్నుల రూపంలో ఇబ్బందులు మధ్యవర్తుల వలన నష్టపోవడం తన ప్రేయసి లేదా ప్రియుని పట్ల భార్య లేదా భర్త పట్ల కానీ మొత్తానికి స్త్రీల పట్ల ఎలా అయితే నడుచుకుని ఉంటారో దాని ఆధారంగానే ఈ జన్మలో మనకు శుక్రబలం నిర్ణయించబడుతుంది ఈ జన్మలో శుక్రుడు ప్రతికూల స్థానంలో ఉంటూ అదే విధమైన మోసాలు బాధలు జాతకునికి కలిగేలా చేస్తారు శుక్రుడు అనుకూలంగా ఉన్నట్లయితే ప్రభుత్వ పరంగా కలిసి రావడం భార్య లేదా భర్త వల్ల కలిసి రావడం జరుగుతూ ఉంటాయి కర్కాటక రాశి వారికి గురుగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుందాం వీళ్లకు చదువు సరిగా రాకపోవటం తల్లిదండ్రులతో సమాజంలో పెద్దవాళ్లతో గొడవలు పడటం శుభకార్యాలు ఆగిపోవటం రాజకీయాల్లో గౌరవ స్థానాన్ని పొందలేకపోవటం పుత్ర సంతతి లేకపోవడం జరుగుతుంది గత జన్మలో జాతకుడు గురుగ్రహానికి సంబంధించి మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో గురుగ్రహం జాతకునికి అంతా శుభం చేకూరుస్తుంది లేదంటే చెడు కర్మని అనుభవించాల్సి ఉంటుంది కర్కాటక రాశి వారికి కేతుగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకుంది పుత్రులను శిష్యులను అనాథలను కుక్కలను ఈ కేతువు సూచిస్తాడు మర్మశాస్త్రాన్ని క్షుద్ర విద్యలను కూడా కేతువే సూచిస్తాడు కేతు ఆధిపత్యం వహించే రంగాల్లో లేదంటే వ్యక్తులకు గాని గత జన్మలో చెడు కర్మలు చేసిన వారికి ఈ జన్మలో కేతువు వ్యతిరేక స్థానంలో ఉంటూ తగిన ఫలితాలను అనుభవించేలా చేస్తాడు జాతకులు గత జన్మలో కేతువుకి సంబంధించిన వ్యక్తులకు మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో తమ జీవితంలో అత్యున్నత విజయాలను అందిస్తాడు అదే ఒకవేళ గత జన్మలో చెడు కర్మలు చేసిన వారికి అయితే ఈ జన్మలో తీవ్ర అపజయాలు పేరు ప్రతిష్టల భంగం కోర్టు కేసుల సమస్యలు వివాదాలు ఎప్పటికప్పుడు ఒకదాని తర్వాత మరొకటి వస్తూనే ఉంటాయి కేతు యొక్క వ్యతిరేక స్థానం వల్ల జాతకునికి మానసిక ఆందోళనలు మానసిక రుగ్మతలు నిర్ణయాలు తీసుకోవడంలో లోపం కనిపెట్టలేని వ్యాధులు లాంటివి కూడా వస్తూ ఉంటాయి కర్కాటక రాశి వారికి రాహుగ్రహం వలన కలిగే గత జన్మ వివరాలు తెలుసుకు మామ బావమరిది పక్షులు అందులోనూ ముఖ్యంగా కాకులు చెత్తను సేకరించేవారు ప్లంబర్లు బాత్రూమ్లను శుభ్రం చేసేవారు రోడ్లు ఊడ్చేవారు మానసిక రుగ్మతలు ఉన్నవారు వీరిని రాహువు సూచిస్తాడు డ్రగ్స్ లాంటి స్మగ్లింగ్ దందాలు లాటరీలు స్టాక్ మార్కెట్లు పెట్టుబడులు గుర్రపు లాంటి వాటి మీద బెట్టింగ్లు ఇవన్నిటినీ కూడా రాహువే సూచిస్తాడు రాహు సూచించే ఇక్కడ చెప్పబడిన వ్యక్తుల మీద గత జన్మలో ఎవరైతే చెడు కర్మలు చేసి ఉంటారో వారికి ఈ జన్మలో రాహువు వలన ప్రతికూల స్థానంలో ఉంటూ ఇబ్బందులు గురి చేస్తాడు గత జన్మలో రాహు సూచించిన వారి పట్ల మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో అలాంటి జాతకులకు ఎంతో సహకారాన్ని అందించే అత్తమామలు దొరకడం హఠాత్తుగా లాటరీలు ద్వారా గానీ లేదా స్టాక్ మార్కెట్ ద్వారా గానీ స్పెక్యులేషన్ ద్వారా గానీ పెద్ద మొత్తంలో డబ్బు దొరకడం జరుగుతుంది ఈ గ్రహ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మన జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవటం వలన ఆ చెడు ఫలితాలు ప్రభావం తగ్గుతుందని తంత్రశాస్త్రం తెలియజేస్తోంది సర్వేజన సుఖినో భవంతు